చూసే ప్రాపర్టీ 10 ఎకర్స్ అండి. Only 18 lakhs per acre, near by Rajeshwar, Bidar district, Karnataka state అండి. ఓకే, ఇంకా డాంబర్ రోడ్ను చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. దీంట్లో వాటర్ చూసుకుంటే 2 బావులు ఉన్నాయండి. 2 బావులు, ఒక బోర్ అండి. ఫుల్ వాటర్, వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదనుకోండి. ఓకే, ఇంకా ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఏకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, బిదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదండి. ఓకే, ఇంకా యాదగిరి డిస్టిక్లో మాత్రం భీమా రివర్కి కృష్ణా రివర్కి ఆనుకున్న భూములు ఉన్నాయండి. ఓకే, మంచి పొలాలు కావాలంటే 12 నుంచి 15 లోపలు ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా డెవలప్ చేయని భూములు అయితే 7 నుంచి 10 ల్యాక్స్ మధ్యలో ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి, చాలా మంచి బిట్. ఎవరికైనా